రైతులకు ప్రయోజనకరంగా ఉండే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పథకాలపై భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా నాయకులు Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
ఈ వరి కోత వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం ఏం జరుగుతుందంటే ఈ దళారులు రైస్ మిల్లర్స్ కలిసి కుమ్మక్కయ్యి రేటు రైతుకి రానియకుండా అడ్డుపడుతూ తక్కువ రేటుకి ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర అయితే ఏదుందో మినిమం ప్రైజ్ దానికి కూడా మినిమం ఆ ధరకు కూడా కొనకుండా చాలా దానికంటే కూడా పుట్టికి ఒక 5-6 వేల రూపాయలు వేరియేషన్తో కొనుగోలు చేయడం రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వరి వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా కౌలు రైతులు ఉంటారు. ఎందుకంటే పొలం ఉన్నవారు వ్యవసాయం చేయటం లేదు ఇప్పుడు. దాన్ని ఎవరు కౌలు రైతులు దానికి రెంట్ చెల్లించి వేలాదికి వేలు లీజులు కడుతూ వాళ్ళు వరి పంటను పండించి పెట్టుబడులు పెట్టి పండిస్తున్నారు. కానీ కోతకు వచ్చి ధాన్యాన్ని మార్కెట్లో అమ్ముకోవడానికి వచ్చినప్పుడు ఒకటి సగానికి అమ్ముకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దాపరించింది. కాబట్టి అధికారులు, కలెక్టర్లు జోక్యం చేసుకొని ఇండెంట్లు పెట్టి వెంటనే రైతులకి సమయానికి వ్యవసాయ పరికరాలను, టార్పాలిన్ పట్లను, అదేవిధంగా ట్రాక్టర్ పనిముట్లను, స్ప్రేయర్లను అన్నింటినీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వెంటనే అందించాల్సిన అవసరం. ప్రభుత్వం డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని కొనుగోలు చేయడం వల్ల జాప్యం జరుగుతుంది అధికారులు నిర్లక్ష్యం వల్ల. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి కలెక్టర్ జోక్యం చేసుకొని వెంటనే ఆ పరికరాలను కూడా వెంటనే అందజేయాలని కోరుతూ ఉన్నాం.
వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తున్నట్టయితే గత 3 ఏళ్ల నుండి ఈ కస్టమ్స్ మిల్లింగ్ రైస్, CMR రైస్ని ఎవరు సరఫరా చేయటం లేదు. ఇది చాలా మాఫియాగా ఇతర రాష్ట్రాలకు కూడా తరలిస్తున్నారు. కానీ దీనివల్ల పోరాడే నాయకులు పోరాడిన వాళ్ళ జైలు వేసిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము స్వయంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి మా జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు లిఖితపూర్వకంగా ఒక సందేశం, ఒక మెమరాండం ఇచ్చాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు 2320 రూపాయలు ఉన్న కింటా ధాన్యం కేవలం 1800 నుంచి 1900కు మార్కెట్లో నుంచి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు లాంటి ఇతర రాష్ట్రాలకి తరలిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మనకి కొనుగోలు కేంద్రాలు చేయలేకపోవడం వల్ల కూడా అది ఒక కారణం కావచ్చు. కానీ కొనుగోలు కేంద్రాలు చేయడానికి కలెక్టర్ గారికి కూడా పాపం మేము పోయిన దాకా కూడా వాళ్ళకి ఇప్పుడు దాకా కూడా ఎవరు అధికారులు కూడా సందేశం ఇవ్వలేదు, తెలియలేదు. మా జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారు ఇప్పుడే జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలిసి మాట్లాడారు. సార్, వీలైనంత వరకు త్వరగా అనగా రేపటి నుండైనా సరే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి వెంటనే రైతుల్ని ఆదుకొని 2300 రూపాయలు రేటు తగ్గకుండా ధాన్యానికి కింటాలకి మీరు సమాంతగా చేయాలంటే ఆయన కూడా సానుకూలంగా స్పందించారు.
కింటాల్.
ఇది ఎన్డీఏ ప్రభుత్వం అయినప్పటికీ మేము ఏం వ్యతిరేకంగా కాకపోయినా రైతుల పక్షాన ఒక లిఖితపూర్వకంగా ఇచ్చాము.